Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఇదైతే మా బాబు బర్త్డే వ్లాగ్ అండి. నేను అనుకుంది, ప్లాన్ చేసుకుంది వేరు, కానీ అంతా క్వైట్ ఆపోజిట్గా అయితే జరిగిందండి. ఇంకక్కడైతే మా బాబుకి అయితే బట్టలు తీసి పెడుతున్నాను. నేనైతే ఇది అస్సలు వేసుకోడు, ఇదైతే కన్ఫాము. కానీ ఈ రెండిట్లో ఏది వేసుకుంటాడో అని అనుకుంటున్నానంటే, నాకేం ట్రెడిషనల్ అయితే ఇష్టం, కానీ మా బాబుకి వెస్ట్రన్ మోడలే ఇష్టం. కాబట్టి నేను పక్కాగా పక్కన ఉంది కదండి ఆరెంజ్ ట్యాగ్ కట్టు ఉంది కదా, దీన్నే వేసుకుంటాడని నేను అనుకుంటున్నాను. చూడాలి మా బాబు ఏది వేసుకుంటాడో. నేను గెస్ చేసిన ప్రకారం అయితే మా బాబు ఈ డ్రెస్సే వేసుకోవాలి. చూడాలి, నాకు పక్కా నమ్మకం అనమాట. ఇదైతే వేసుకోడు, అదైతే వేసుకుంటాడు. ఏంటంటే వాడికి అట్లా ఉండటమే ఇష్టం అనమాట. ఇంకా నేనైతే మా బాబు స్నానానికి వెళ్ళాలన్నమాట. వచ్చే లోపల బయట ఇలా బెలూన్స్ అయ్యి ఊపుతున్నాము. అప్పుడే కొన్ని పేపర్స్, కలర్ పేపర్స్ ఉంటాయి, అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట బెలూన్స్లో వేయడానికి. పార్టీ పఫ్ అవన్నీ ఏం తెచ్చుకోలేదనమాట. అందుకని ఇలా బెలూన్స్లోనే ఆ కలర్ పేపర్స్ వేసి కొంచెం అలా స్ప్రెడ్ చేద్దామని అన్న ఉద్దేశంతో ఇలా బెలూన్స్లో అయితే ఊదుతున్నాను వాటిలో అన్నీ పెట్టడానికి. ఏదో చిన్న సర్ప్రైజ్ లాగా అండి. ఇదేం అందరూ చేసేలాగా సర్ప్రైజ్ పార్టీ ఏం కాదు, ఏదో నా చిన్న సాటిస్ఫాక్షన్ కోసం. అంటే ఎర్లీ మార్నింగే బాబు స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, మీకు రోజు డైలీ తెలిసిందే కదా, 10th class కదా, ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చేసినాయి. ఇందులో ఇప్పుడు మా బాబుకి ప్రీ ఫైనల్ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి. వాళ్ళ అన్నయ్య కోసం నైట్ అంతా కూర్చొని పంచింగ్ మిషన్ తోటి కలర్ పేపర్స్ తోటి అలా చిన్న చిన్నగా కట్ చేశాడండి. అవన్నీ బెలూన్స్లో వేసి బ్లాస్ట్ చేయాలండి. యాక్చువల్గా బాబు అనుకుంది అంటే ఎవ్రీ ఇయర్ కూడా ఈవినింగ్ టైము కేక్ కటింగ్ ఉంటుందన్నమాట. అందుకోసమని కేక్ కటింగ్ అప్పుడు వాళ్ళ అన్నయ్యకి పార్టీ మామూలుగా అవి పేలుస్తాం కదండి, అవి కాకుండా ఇలా బెలూన్స్లో వేసి పేల్చాలని అనుకున్నాడు. కాకపోతే ఈవినింగ్ కేక్ కటింగ్ లేదనేటప్పటికి ఇప్పుడే అయితే అన్నయ్యకి సర్ప్రైజ్గా ఇలా చేస్తానమ్మా అని చెప్పని ఇలా
Happy birthday to
మా చిన్న బాబు ఆనందానికైతే హద్దులు లేవండి. అంత చిన్నగా సెలబ్రేట్ చేసినా వాడు చిన్న విషయానికి కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయాడు. ఇంకా మా బాబుకైతే అన్ని ఫోన్స్ వస్తూ ఉన్నాయండి. వాళ్ళ మామయ్య అయితే ఫోన్ చేసి ఆట పట్టిస్తూ ఉన్నాడనమాట. అది నేనైతే వీడియో తీద్దాం, క్యాప్షన్ చేద్దాం అని చూశాను, కానీ కుదరలేదు. అదే టైంకి పైన బైకులు అవన్నీ వచ్చేసినాయి. ఊరినే ఒక 2 నిమిషం ఒక సెకండ్ అన్నా చూపిద్దామని చెప్పి చూపిస్తే మళ్ళీ చెప్పాను అదే డైలాగు, మళ్ళీ అదే బ్లెస్సింగ్స్ మళ్ళీ రిపీట్ చేయన్న అని అంటే చెప్పాడు. కానీ అదైతే క్యాప్షన్ అవ్వలేదనమాట. ఒక్కసారి వాళ్ళిద్దరి మధ్య కాన్వర్జేషన్ మీరే వినండి.
Happy birthday Revanth.
Thank you మావయ్య.
Many happy returns of day.
కట్ అయిపోయింది. మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి.
ఒక చిన్న డైలాగ్ అయితే చెప్పానండి. డైలాగ్ అయితే మర్చిపోయాను కానీ గుర్తులేదు. చాలా ఫన్నీగా అనిపించింది ఒకటి, అందుకే మళ్ళీ రిపీట్ చేయండి అంటే అది చేద్దాం అనుకుంటే ఏదో డిస్టర్బెన్స్ వస్తుంది. ఇంకా అదే అంతవరకు అయిపోయింది కదండి. ఇంకైతే బాబుతో అయితే దీపం పెట్టిస్తున్నాను. నాకు కొన్ని కొన్ని స్పెషల్ డేస్లో పిల్లలతో చేయించడం అంటే చాలా ఇష్టం. అందులో కూడా నాకు బర్త్డేస్ అప్పుడు పిల్లలతోటి ముందు దీపం పెట్టించిన తర్వాతే బాబా విభూది నోట్లో అంటే అందరూ స్వీట్ పెడతారు కదా, కానీ నేనైతే ఫస్ట్ బాబు పుట్టినప్పుడు కూడా ఫస్ట్ నోట్లో బాబా విభూది, ఇదేం చాదస్తం అని అనుకుంటారేమో, ఎవరి నమ్మకం వాళ్ళదండి. నాకైతే ఫస్ట్ బాబా విభూదే బాబు నోట్లో ఫస్ట్ బాబా విభూది వేసిన తర్వాతే ఏదైనా కానీ స్వీట్ పెట్టడం కానీ ఏదైనా కానీ. నా బాబు పుట్టగానే కూడా వాళ్ళ మేనత్తతోటి విభూది వేసేయటం అంటే నోట్లో వేసేయరు కదండి, పసిబిడ్డకి ఎలా వేస్తారు, ఊరికనే అట్లా టచ్ చేయించిందనమాట. అదేవిధంగా ప్రతి ఇయర్ కూడా వాడి బర్త్డేకి ఫస్ట్ బాబా విభూతితోటే వాడి ఫస్ట్ బ్లెస్సింగ్స్ స్టార్ట్ అవుతాయన్నమాట. దీపారాధన చేసుకుని పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ నోట్లో వేసుకునేది బాబా విభూదే అవుతుంది. ఇది వాడు పుట్టిన దగ్గర నుంచి అదే జరుగుతుందండి. ఇంకా టెంకాయ కూడా కొట్టించేస్తున్నాను. మనం కంపల్సరీగా కొన్ని స్పెషల్ డేస్లో పిల్లలతోటి ఇలాంటి చేయించటం చాలా మంచిది.
అంటే
రూల్ ఏం కాదండి, పిల్లలకి కూడా అలవాటు అవుతుంది కదా. రేపు పెద్దయ్యాక కూడా వాళ్ళు ఇదే కంటిన్యూ చేస్తారు కదా. చిన్నప్పుడు ఏ అలవాట్లు అయితే ఉన్నాయో పెద్దయ్యాక కూడా అయ్యే కంటిన్యూ అవుతాయి కదా. మనకి మన పెద్దవాళ్ళు ఏం నేర్పించారో మనం కూడా మన పిల్లలకు అదే నేర్పించాలి కదండి. ఆ ఉద్దేశంతో అయితే నేను మా బాబుకి అలాగే చేపిస్తూ ఉన్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళాలన్నారు, మరి ఏంటి మళ్ళీ ఎటో వెళ్తున్నారు అని అనుకుంటున్నారా? ఏం లేదండి, సడన్గా ప్లానింగ్ మొత్తం మారిపోయిందని అన్నాను కదా, ఇదేనండి. నేను ఇంకా స్వీట్ అది చేసి కొంచెం కేక్ అది తెప్పించుకొని కట్ చేపిద్దాం అని అనుకున్నా. ఇంకా సిరి అయితే అత్త మేమైతే ఇంకా నెక్స్ట్ ఇయర్ ఒంగోలు వెళ్ళిపోతాం కదా, ఈ సంవత్సరం అయితే ఇక్కడ మా ఇంట్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈవినింగ్ చేద్దామంటే వాడు రావడానికి కుదరదన్నావు కాబట్టి ఇంక ఇప్పుడే చిన్నగా కేక్ అయితే కట్ చేద్దాం రా అత్త అని అంది. ఇంకా సరే అని తీసుకెళ్ళానండి. ఇంక ఇంతలోనే మా వదిన అయితే పూజ కోసం పువ్వులు అయితే కోస్తుంది. మా వదినకి కూడా పొద్దున్నే పూజ చేసే అలవాటు అనమాట. ఇంకా 7 అయిపోతుంది అనమాట. బాబు పర్మిషన్ అడిగాడు ఫోన్ చేసి వాళ్ళ సార్ని, సార్ ఈరోజైతే 8కి వస్తాను అని చెప్పని, 8, 8:30కి వస్తానని ఫోన్ చేసి పర్మిషన్ అడిగాడండి. అందుకే ఇటు వచ్చాము. ఇంక ఇక్కడికి వచ్చేటప్పటికి మా వదిన అయితే పువ్వులు కోస్తూ ఉంది. ఇంకా నేను కూడా కొన్ని పువ్వులు అయితే కోసి ఇద్దరం ఏదో కాసేపు అలా మాట్లాడుకుంటూ లోపలికైతే వచ్చామండి.
పాల్లోనే ఉన్నాయి.
పాలు పోసి పడేసింది.
ఇదిగోరా, ఇదిగోరా, దీన్ని పాయసమనే అంటారు.
ఆరోజు అసలు
ఎవరో నీకు పాలని చెప్తున్నారు. బ్రోని చూసి నువ్వు కూడా సెటిల్ చేస్తున్నావు.
నేను ఎక్కువ భయం.
పాయసం నాకు సంబంధం లేదు, లేకపోతే నేను క్యారెట్ హల్వా చేద్దాం అనుకున్నా.
సేమియాలే పాలు. ఏంటమ్మా?
నేనైతే వీడియో తీస్తున్నానంటే నేను ఎలా ఉంటే అలాగే వీడియో తీసేస్తావా వదిన, ఇంక పెట్టక అలాంటివి అయితే పెడితే నేను ఒప్పుకోను అమ్మా అంట అరుస్తుందనమాట. నేనైతే పెట్టేశాను వీడియోలో. సారీ వదిన, జస్ట్ ఫర్ ఫన్, మన ఆడియన్స్ అంతా కూడా కాస్త నవ్వుకుంటారు కదా, అందుకే అలా పెట్టేశాను. ఇంకా బాబు కేక్ కటింగ్ అయితే చేపిచ్చేస్తున్నారు. శ్రావణ్ సిరి ఇద్దరు కూడా thank you so much, మీ ఇద్దరికి thank you so much. ఇంకా కేక్ కటింగ్ అయితే ఇలా సింపుల్గా మా ఫ్యామిలీ వరకే అయ్యిందండి, ఎవ్వరు లేరు.
మా ఆడపడుచేమో ఫస్ట్ నువ్వు పెట్టు కేకు అంటుంటే నేనేమో నువ్వు పెట్టొదినా అని నేను అంటున్నాను అనమాట. ఇద్దరం వాదులాడకుండా ఉంటే ఇంతలో మా అంశు బాబు వస్తే మీరందరూ కాదు నేను పెడతానుండు బాబాయికి అని చెప్పని ఫస్ట్ కేక్ ముక్క అయితే కట్ చేసి అంశు అయితే పెట్టాడండి. పిల్లలు అంతే కదండి, భలే నవ్వలేక చచ్చామన్నమాట వాడు చేసిన పనికి. మేమిద్దరం కొట్టుకుంటూ ఉంటే మీరేంది నేను పెడతాను మా బాబాయికి అని చెప్పని ఫస్ట్ పీస్ అయితే కట్ చేసి అంశు అయితే పెట్టాడండి. చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలు దేవుడితో సమానం అంటారు కదండి. ఇంకా వాళ్ళ మేనత్త అయితే తర్వాత అక్షంతలు వేసి బ్లెస్ చేసింది. ముందు మెయిన్ పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉండాలి కదండి. బర్త్డే అంటే ఇప్పుడు కేకులు ఇవన్నీ వచ్చినాయి కదండి, ఒకప్పుడు మెయిన్ ఆశీస్సులే కదండి. వాళ్ళకి పెద్దవాళ్ళ ఆశీస్సులు ఉంటే ఎప్పటికైనా కానీ వాళ్ళకి అవే దీవెనలు మంచి జరుగుతాయి. ఫస్ట్ అయితే వదినైతే బ్లెస్ చేసినాక ఇంకా నేను కూడా వెళ్ళి కేక్ పెట్టేసి బ్లెస్ చేశాను. ఆల్రెడీ ఇంటి దగ్గరే బ్లెస్ చేశాను కానీ అండి, ఇక్కడ మళ్ళీ మామూలు వదిన వాళ్ళందరితో పాటు కలిసి నేను కూడా బ్లెస్ చేశాను.
వీడియో చూసే వాళ్ళందరూ కూడా మా బాబుని బ్లెస్ చేయండి ప్లీజ్. ఎవరైనా కొత్తగా కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో సరికొత్త వీడియోస్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. ఇంకా శ్రావణ్ సిరి ఇద్దరు కలిసి ఒకేసారి కేక్ పెట్టారనమాట. Thank you so much Shravan Siri ఇద్దరికీ కూడా బోత్ are thank you మీరు ఇచ్చిన ట్రీట్కి అయితే. ఇంకా వీళ్ళు ఇట్లా కేక్ కొట్టుకుంటూ ఇదవుతూ ఉంటే అంశు అయితే అలిగాడనమాట, వాడు కేక్ ముక్క ఎక్కువ పెట్టలేదని. అక్షింతలు వేయడానికైతే కాళ్ళు ఎత్తి మరీ వేస్తుంది మా సిరి. ఇలా అయితే మా పుట్టినరోజు పార్టీ అయితే గడిచింది అండి. అలిగి కూర్చున్నాడు అంశు కేక్ ముక్క పెట్టలేదని. ఇంకా బతిమాలి బతిమాలి తీసుకొస్తుంది అనమాట సిరి. తన వీడియో తిప్పలైతే మీరే చూడండి. అందరినీ వరుసగా క్యూ పెట్టి తనకొక
ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది కదండి. అలాగే మా సిరికి అయితే ప్రతి ఒక్కరిని వరుసగా ఇలా నిల్చోపెట్టి ఏ అకేషన్కి తగ్గట్లు ఆ అకేషన్ సంబంధించిన వర్డ్స్ని అయితే అదే సెంటెన్స్ని అయితే అందరితో చెప్పించిద్ది అనమాట. అది తన స్టైలు. బర్త్డే విషెస్ కానీ, ఫెస్టివల్ విషెస్ కానీ, సినిమాకి వెళ్ళినా అన్నిట్లో కూడా ఇదే ఫాలో అయ్యిద్ది.
హ్యాపీ బర్త్డే అల్లుడు.
హ్యాపీ బర్త్డే మరిది గారు.
అందరికీ నా ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇదయ్యా.
అందరికీ తెలిసిందే కదండి, వాళ్ళ అత్త అయితే డ్రెస్ తీసుకుంది కదా, చీరాల వెళ్ళి తీసుకున్నాం కదా డ్రెస్సు. ఆ డ్రెస్ అయితే గిఫ్ట్ చేసింది. ఎవ్రీ ఇయర్ కూడా పుట్టినరోజుకి ఎవరి పుట్టినరోజుకి వాళ్ళకైతే డ్రెస్ అయితే తీసిచ్చింది అనమాట. ఇదే ఆ డ్రెస్సు, పైజమా లాల్చి అనమాట. సేమ్ సెల్ఫ్ వచ్చింది రెండు కూడా, పైజమా పై కుర్తీ కూడా. ఇంకా మా చిన్న బాబు అయితే కేక్ ఇందాక పెట్టలేదన్నమాట, అందుకని ఇప్పుడు పెడుతున్నాడు. ఇంకా చూడండి పెట్టేసి ఇలా వదిలేసండి, ఏంది ఇంతలా కేక్ పెట్టావని ఇది అవుతున్నాయి. ఇంకా ఇంటికి వచ్చేసామండి. ఇంటికి వచ్చేటప్పటికి ఇంకా స్వీట్ కార్న్ అయితే వచ్చింది, తీసుకున్నాను. ఇంకా మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఎగ్ కర్రీ అయితే చేశాను. ఏం స్పెషల్ అయితే చేయలేదండి. అమ్మ నాకేమి తినాలనిపించట్లేదు, నాకేం వద్దు, కుదిరితే నైట్కి అయితే బిర్యానీ తెప్పించమా, కనీసం బిర్యానీ తిందాము అన్నాడు. ఇంకా అయితే మా తమ్ముడైతే వచ్చాడండి, వాళ్ళ మేనల్లుడు పుట్టినరోజు అని చెప్పండి, వాడితో సరదాగా ఉండొచ్చులే అని చెప్పని వచ్చాడు. వాడికి కేక్ కటింగ్ లేదనేటప్పుడు డిసప్పాయింట్ అయిపోయాడు. పర్వాలేదులేరా, వాడికి బిర్యానీ తీసుకురమ్మన్నాడు, వెళ్ళి కూరగాయలు సర్దేసి వెళ్ళి బిర్యానీ తీసుకొద్దాంలే అని చెప్పాను. చూడండి కొత్తిమీర భలే ఫ్రెష్గా ఉంది కదా, నీట్గా ఎప్పుడో ఎర్లీ మార్నింగ్ మార్కెట్లో తీసుకొచ్చింది, అయినా బాగానే ఉంది. నీట్గా శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఎక్కడికి పోదనమాట. కాకరకాయలు అలాగే నాటు వేరుశనగకాయలు అయితే తీసుకొచ్చాడండి. బుడ్డ బుడ్డ కాకరకాయలు. ఈ బుడ్డ కాకరకాయలు మా అమ్మమ్మ చాలా బాగా కూర చేసేది, చాలా బాగుంటుంది ఫ్రై. ఇంకా పొద్దున అయితే బుజ్జి బుజ్జి ఆకులు ఉన్నాయి, శుభ్రం చేసేటప్పటికి ప్రాణం పోయింది. చిన్న ఆకులు భలే తలనొప్పి చేస్తాయి కదండి, అంతంత చిన్న ఆకులు కట్ చేయాలంటే. ఇంకా ఉల్లిపాయలన్నీ కూడా ట్రేలోకి వేసి పెట్టేస్తున్నాను. కొంచెం పచ్చిగా అనిపించినాయి అనమాట. అలా ఇలా అయితే కొంచెం పాడవకుండా ఉంటాయి కదా అని ట్రేలో వేసి పెడతాను ఉల్లిపాయలు అయితే. అన్ని కూరగాయలన్నీ డివైడ్ చేస్తాను. ఎప్పుడైనా కూరగాయలు తేవటంతోనే కదండి, మా తమ్ముడు ఎప్పుడు కూరగాయలు తెచ్చినా అన్నీ డివైడ్ చేస్తాడు. ఇంకా నేనైతే కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసి పెట్టేసుకున్నానండి, ఎందుకంటే పాడవకుండా ఉంటుంది కదండి. మొత్తం శుభ్రం చేసేసుకొని గడ్డి అదంతా తీసేసి ఏర్లు కట్ చేసేసుకొని చిన్నగా కట్ చేసి బాక్స్లో అయితే పెట్టేసుకున్నాం అనుకోండి, పైన ఒక పేపర్ కానీ టిష్యూ కానీ వేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు ఉంటుంది. ఇంకా మా బాబు అయితే బిర్యానీ అడిగారు కదా, తేవడానికైతే బయలుదేరాము, వెళ్తున్నాము. ఇక్కడైతే రెస్టారెంట్లు లేవండి, హోటల్సే ఉంటాయన్నమాట. హోటల్కి వచ్చేసి అయితే ఇంకా ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకున్నాము. దమ్ బిర్యానీ వద్దుమా, 5 పీస్ బిర్యానీ తీసుకో అన్నాడు. ఇంక అందుకని ఫ్రై పీస్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఇంక ఇంటికి వచ్చాక ఇదైతే పక్క రోజు అండి, బర్త్డే రోజు వచ్చిద్దని ఆర్డర్ పెట్టాడు. అది బర్త్డే రోజు రాలేదు, పక్క రోజు వచ్చింది. ఇంకా వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ అనమాట ఇది. ఈ వీడియో ఎలా ఉందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.